జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో సీత దగ్గరకు వెళ్ళాలని ఉంది, సీతను చూడాలని ఉంది లక్ష్మణ. ఎట్లా సీతను చూడగలమో ఉపాయము చెప్పవా లక్ష్మణ అంటూ శ్రీరామచంద్రుడు పరితపిస్తూ ఉంటే లక్ష్మణుడు ఇలా అంటూ ఉన్నాడు, రామా, ఈ జనస్థానములోనే వెతుకుదాం, కొండల్లో వెతుకుదాం, ఎన్నో పెద్ద పెద్ద బండల వాటి మధ్యలో ఉండే సందుల్లో వెతుకుదాము రామా, గుహల్లో వెతుకుదాం, కిన్నరులు గంధర్వుల భవనాలు కూడా ఈ జనస్థానములో ఉన్నాయట, అక్కడికి కూడా వెళ్ళి వెతుకుదాం, ఇద్దరం కలిసి అంతటా సీతమ్మ కోసం వెతుకుదాం. ఓ రామా, బుద్ధి సంపన్నుడవు నువ్వు, ఆపదల వల్ల కలత చెందకు రామా అని అనగానే ఇక రామలక్ష్మణులు ఇద్దరూ బయలుదేరి సీతమ్మ కోసం వెతుకుతూ వెడుతూ ఉన్నారు. రాముడు తన వింటిలో బాణాన్ని సంధించి బయలుదేరాడు శ్రీరామచంద్రుడు. ఇద్దరూ వనమంతా తిరుగుతూ ఉన్నారు. అప్పుడు వారికి దారిలో దదర్శ పతితం భూమౌ క్షతజ ఆర్ద్రం జటాయుషం. దారిలో రామలక్ష్మణులకు జటాయువు కనిపించాడు. ఎట్లా ఉన్నాడు జటాయువు? నెత్తుటి మడుగులో పడి ఉన్నాడు, పర్వత శిఖరంలా పడిపోయి ఉన్నాడు. ఆ రామచంద్రుడి కోసమని శరీరత్యాగము చేసిన మహాభాగ్యశాలి అయిన జటాయువును రామలక్ష్మణులు చూశారు. జటాయువును చూశాడు శ్రీరామచంద్రుడు. సీతను ఇతడే చంపి తినేసి ఉంటాడు, సందేహమే లేదు అని రామచంద్రుడు లక్ష్మణునితో చెబుతూ, రాక్షసుడే ఈ గృధ్రరూపములో ఉన్నాడు, సీతను తినేసి హాయిగా సుఖంగా కూర్చొని ఉన్నాడు. లక్ష్మణ, ఇదిగో ఇప్పుడే నా భయంకరమైనటువంటి బాణములతో వీడిని సంహరిస్తా అని రాముడు లక్ష్మణునితో అంటూ సంధాయి ధనుషీక్షురం, తన ధనుస్సులో బాణాన్ని సంధించి మహాకోపముతో రాముడు తన పాదాన్ని భూమి మీద గట్టిగా మోపటం వల్ల భూమి కూడా వణికిపోతోంది. ఆ రకంగా శ్రీరామచంద్రుడు జటాయువు మీదికి వెడుతూ ఉన్నాడు. అప్పుడు జటాయువు రక్తపు నురుగులు క్రక్కుతూ ఉండేటటువంటి దీనంగా ఉన్నటువంటి జటాయువు రాముణ్ణి చూసి రాముడితో ఇలా అంటూ ఉన్నాడు, ఆయుష్మంతుడవగో రామా, ఈ మహారణ్యములో నువ్వు ఏ దేవి కోసమని వెతుకుతూ ఉన్నావో సా దేవి మమ చ ప్రాణ, ఆ దేవిని నా ప్రాణాలను రావణేన ఉభయం హృతం, ఈ రెండింటిని రావణాసురుడు అపహరించాడు రామా.
రామా, నువ్వు లక్ష్మణుడు ఇద్దరూ లేనిది చూసి రావణాసురుడు సీతాదేవిని అపహరిస్తూ ఉంటే నేను చూశాను. నేను సీతమ్మను కాపాడటం కోసమని రావణునితో యుద్ధం చేశాను రామా. ఇదిగో ఇది రావణుని రథమే. ఇదిగో ఇదేమో ఏతదస్య ధనుర్భగ్నం, ఈ విరిగిన విల్లు ఆ రావణాసురునిదే. రామా, ఏతదస్య శరావరం, ఈ విరిగిన కవచము కూడా ఆ రావణాసురునిదే. ఆ రావణాసురుడి రథాన్ని కూడా నేనే విరగ్గొట్టాను రామా. రామా, ఆ రావణాసురుడి సారథిని కూడా నేనే నా రెక్కలతో చంపేశా. అట్లా నేను చాలాసేపు రావణాసురుడితో యుద్ధం చేసి అలసిపోగానే ఆ రావణాసురుడు నా రెక్కలను కత్తితో నరికి సీతను ఎత్తుకొని ఆకాశంలోనికి ఎగిరిపోయాడు రామా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.